జెడ్పీహెచ్ఎస్ బాలికల పాఠశాలలో ఘోరం. టెన్త్ క్లాస్ తరగతి గదిలో ఆవు మెదడు ప్రత్యేకంగా చూయించిన సైన్స్ టీచర్. సైన్స్ టీచర్ వ్యవహారంపై మండిపడ్డ హిందూవాదులు సైన్స్ టీచర్ సస్పెండ్ చేయాలని స్కూల్ ముందు బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో ధర్నా, ఆందోళన. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు.
నేను పదవ తరగతి చదువుతున్నాను. లెసన్ పేరు పోషణ. లెసన్ బ్రెయిన్ లెసన్ లో బ్రెయిన్ లేదు కానీ టీచర్ లాస్ట్ బ్రెయిన్ చూపించింది. టీచర్ ఈ బ్రెయిన్ ఎవరు తెచ్చింది సార్ టీచర్ అంటే మా సార్ తెచ్చిండు అంటే ఎంత ఉంటుంది టీచర్ అంటే దీనికి హండ్రెడ్ పైగా ఉంటది అని చెప్పింది. దీనికి లోపల ఇవన్నీ కణాలు అన్ని పేర్లు చెప్పింది. ఇవన్నీ ఎందుకు టీచర్ మీరు ఇది ఏ బ్రెయిన్ అంటే చెప్పినాము. ఇది ఏ బ్రెయిన్ అంటే ఇది ఆవు బ్రెయిన్ అంటే అని చెప్పింది సార్. అంతే.
జరిగిన విషయం గురించి హెచ్ఎం మేడం గారు ఎంఈఓ గారికి, DO గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ కి ముగ్గురు కూడా దరఖాస్తు ఇస్తున్నారు. నిన్న జరిగిన దానికి కులంకషంగా ఏమేం జరిగిందనే విషయం మాకు కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. డిపార్ట్మెంటల్ పరంగా యాక్షన్ తీసుకోవడం గురించి, చట్టపరంగా కూడా తప్పు చేసిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం గురించి దరఖాస్తు ఇస్తున్నారు. దానికి సంబంధించి ఎవరైతే తప్పు చేసినారో వాళ్ళపైన డిపార్ట్మెంటల్ పరంగా కానీ చట్టపరంగా కానీ ఖచ్చితంగా చర్య తీసుకొనబడుతుంది. దీనికి సంబంధించి ఏ ఒక్కరు కూడా మేము పోలీసులం కానీ, డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఇంటెన్షనల్ గా వీళ్ళకేమో న్యాయం చేయాలి, వీళ్ళకేమో చేయొద్దు అనే ఉద్దేశం అయితే ఏమి ఉండదు, ఉండబోదు. కాబట్టి మీరందరూ దయచేసి కోఆపరేట్ చేయండి. పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన విషయం కాబట్టి ఒక పూట వాళ్ళు క్లాస్ మిస్ అయినా కానీ ఇబ్బంది అది కాబట్టి యువత కూడా అర్థం చేసుకుని, మనం ఆ స్టేజ్ నుంచే బయటకు వచ్చినాం. నేను కూడా ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకున్నాను. దాని యొక్క మంచి చెడు, బాగు చెడులు అన్నీ నాకు తెలుసు. గవర్నమెంట్ హాస్టల్లో ఉండి గవర్నమెంట్ స్కూల్లో చదువుకుని వచ్చిన వాళ్ళమే కాబట్టి ప్రతిరోజు ప్రతి క్షణం కూడా మనకి ఎంతో ఇంపార్టెంట్. కాబట్టి దీని జరిగిన విషయాన్ని సార్ వాళ్ళు దరఖాస్తు ఇస్తున్నారు. డిపార్ట్మెంటల్ పరంగా ఎంక్వైరీ చేసినాము, ఎంక్వైరీ చేస్తూ ఉన్నాం. ఇంకా కూడా నెసరికి సంబంధించి ఏవేవైనా చెప్పినారో గ్రామంలో ఉన్నటువంటి యువత కానీ, రజనీ కానీ, మిగతా వాళ్ళ పేర్లు నాకు చాలా మంది తెలియదు. అందరినీ కూడా వాళ్ళ యొక్క విషయాన్ని పరిగణలోకి తీసుకొని దీన్ని కులంకషంగానే ఇన్వెస్టిగేషన్ చేసి లీగల్ యాక్షన్ తీసుకుంటాం. దానిపైన దయచేసి అందరు సహకరించండి. ఎంఈఓ గారు మాట్లాడతారు.
Madam good morning madam. Girls school Yalal madam నేను హెచ్ఎం మేడం. నిన్న నేను సిక్స్ డిఏరియల్స్ బిల్స్ ఉండే రెండు రెగ్యులర్ బిల్స్ కోసం నేను ఇన్ఛార్జ్ రాసి ఎస్టీఓకి మళ్ళీ బిల్స్ ప్రిపరేషన్ చేసి సబ్మిట్ చేయడానికి వెళ్ళిన మేడం. బయోసైన్స్ టీచర్ ఇక్కడ డెమో చూపించడానికి బ్రెయిన్ తీసుకొచ్చిందట మేడం.
ఆవు ఆవు బ్రెయిన్ అని చెప్పండి.
ఆవు బ్రెయిన్ అని అన్నదంట మేడం.
లైవ్ Live madam.
అట్లా ఇష్యూ ఇలా అందరూ వచ్చింది మేడం ఇక్కడ వాళ్ళందరూ అడగటానికి డిపార్ట్మెంట్.
బాక్స్ తీసుకొచ్చింది. మాట్లాడతాను.
నేను ఎంఈఓ రమ్మన్నాను, ఎంఈఓ గారు వచ్చిండ్రా?
ఎంఈఓ సార్ రాలేదు మేడం.
చెప్పిన నేను ఎంఈఓ గారు వస్తారు, మీరు ఒక రిపోర్ట్ ఇవ్వండి ఫస్ట్.
సార్
ఆమె ఏం చేసిందో, ఏం మెథడ్ చూపించింది ఏంది ఒక రిపోర్ట్ ఇవ్వండి.
అలాగే
ఆమె దగ్గర తీసుకోండి ఫస్ట్ ఎక్స్ప్లెనేషన్.
పిల్లల
ఆవులు తీసుకురావాల్సిన అవసరం ఏమొచ్చిందమ్మా?
అదే మేడం, పిల్లలంతా ఏందని
ఆ
అది ఫస్ట్ రిపోర్ట్ తీసుకో.
అడిగితే ఆవన్నదంటే టెన్త్ పిల్లలతోని ఎస్ఐ సార్ వచ్చి అడిగిండ్రు మేడం.
వాళ్ళ పిల్లల దగ్గర కూడా తీసుకోండి, పిల్లల దగ్గర కూడా తీసుకోండి, రాయించి ఆమె దగ్గర ఎక్స్ప్లెనేషన్ తీసుకోండి.
కూడా ఖరాబ్ అయింది మేడం.
మీరు ఒకటి రాయండి రిపోర్ట్. ఎంఈఓ గారికి చెప్పిన నేను, ఎంఈఓ గారు వస్తున్నారు, ఎంఈఓ గారు కూడా రిపోర్ట్ ఇస్తారు. మీరు అందరు రిపోర్ట్ ఇవ్వండి అమ్మా నాకు. ఆ రిపోర్ట్ బట్టి నేను ఏం యాక్షన్ తీసుకుంటాను.
అలాగే మేడం, అలాగే
ఓకే, పిల్లల్ని వేరే పిల్లల్ని పిలిపించండి.
సస్పెండ్ చేసినంత వరకు ఇక్కడ నుండి వెళ్ళమంటారు అని చెప్పండి.
సంఘాల వాళ్ళు ఎవరు వెళ్ళరంట అని చెప్పండి.
విద్యార్థి సంఘాల వాళ్ళు మాట్లాడతారని చెప్పండి.
Action, immediate action.
madam.
Madam.